హాయ్ అండి అందరికీ, welcome to our channel Swapna Makkaiah official. నేను ఇదివరకు ముందు వీడియోలో చెప్పాను కదా, అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా మూడు రోజులు పూజలు జరుగుతాయి. ఆ పూజల యొక్క వీడియోస్ని పార్ట్ వన్, పార్ట్ టూ ఆ విధంగా పెడతానని చెప్పేసి ఇది ప్రథమ రోజు అనమాట. అంటే ఫస్ట్ రోజు ఈవినింగ్ సాయంకాలము మనం ఏ పండుగ చేసినా ముందు మనం గణపతిని పూజించుకుంటాం కదా, ఇక్కడ కూడా ఫస్ట్ గణపతికి పూజ చేస్తున్నారండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. మన ఛానల్ని ఇంకెవరైనా కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. మూడు రోజుల పండగలకి సంబంధించి వీడియోస్ వస్తూ ఉంటాయండి కంటిన్యూస్గా.
దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేయండి. ఓం భూః ధియో యో న ప్రచోదయాత్ మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరో శుభాభ్యాం శుభే శోభనమంగళ ముహూర్తే అత్ర పృథివ్యాయ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే. మంగళము
ఏదో అన్నదాన్ని జరగాల పొరపాటు జరిగినట్టు ఎందుకు చెప్పిందంటే తీసుకొని వెళ్ళాలి. లాస్ట్ కార్యక్రమం మధ్యాహ్నం అయిపోతుంది, వెళ్తామంటే కూడా దగ్గరలో ఉంటారు.